కోతులన్నీ ఇలా పోయినాక ఈ డోర్ అనేది ఇట్లా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు 500-600 కోతులు పట్టాలంటే ఒక 12 ఫీట్ల లెంత్ తీసుకున్నాం మనం. తడతాను డోరు కట్టి రాకపోవడం వల్ల ఫుడ్ వాళ్ళు వేసిన కోతుల కోసం వేసిన ఫుడ్ మొత్తం వేస్ట్ అవుతుంది.
అవునవునా.
సో ఇప్పుడు ఒక్కోసారి ఫస్ట్ బోన్లు పెట్టినప్పుడు ఒక 200-300 కోతులు పడతాయి స్టార్టింగ్లో.
చూడు రెడ్లు చేసారు నట్టును ఫిట్ చేసి బాగుంది కదా. సో వీళ్ళనైతే 500 కోతుల దాకా పడతాయంట,
కానీ కోతులు వాళ్ళకి ఎక్కినాక మనం ఇట్లా పట్టుకుంటే మన చేలను కొరుకుడు గీరుడు ఏదో సంథింగ్ ఉంటుందని ఇట్లా యాంగిల్ పెట్టిన వెనక సైడ్.
కరుస్తాయి. వావ్, ఒకసారి కొంచెం చారి గారు ఇప్పుడు. సో ఇదే అన్నమాట trap. So guys, welcome to my brand new vlog. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా చారి గారి దగ్గరికి వచ్చినాం అనమాట, చారి షాప్ దగ్గరికి. సో మావాడు ఏంటంటే కోతుల కోసం అని చెప్పేసి ఈ మధ్య రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది కదా కోతుల గురించి, వాటి గురించి అయితే కోతుల బోన్లు అయితే తయారు చేస్తాను, ట్రాప్లు. సో మా ఊరు వల్లే చేపిస్తారు అనమాట ఇక్కడ. సో మా చారి గారు అయితే చేస్తాడు. సో మనం అయితే ఇప్పుడు అక్కడ పోదాం, మా చారితో మాట్లాడదాం, అసలు మ్యాటర్ ఏంది, ఎట్లా తయారు చేస్తారు, ఏం చేస్తారు అని చెప్పేసి. సో పోయి అడుగుదాం. సో ఇవే అనమాట, ఇదే మా చారి షాపు. వీడి గురించి ఇప్పుడు మా చారి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫైనల్గా మా వాడు ఏం చేస్తాడంటే గిర్రెలు ఫిట్ చేస్తాడు వాటికి.
రెడీ చేసినాం. 2 రోజుల తర్వాత పోలే, 2 రోజులు పోలే, 2 రోజులు మొత్తం పోలే.
సో చారి గారు ఫిక్స్ చేస్తారనమాట. టైర్లు చేసుడంతా అయిపోయింది, దీని ప్రిపరేషన్ మొత్తం అయిపోయింది, తయారు చేసుడు.
ఒకరు తీసుకొచ్చి దాని పిల్లని తెచ్చి ఈడ పెడుతుంది.
ఫైనల్గా ఉన్న వల్ల ఏమైంది, ఈ గిర్రెలు ఫిట్ చేసుడే. చారి గారు ఈ వీడియో అయితే కంప్లీట్ అయ్యారు చారి గారు. సో ఇయ్య ఆ గిర్రెలు అనమాట. ఇవి ఎక్కడ తెచ్చారు చారి గారు?
Srikanth shop, iron shop
ఇగో మా అన్నయ్య షాప్లో అనమాట.
అటేసుకో.
సో ఇదైతే ఇది కోతులు పట్టినకి, కోతులు ఏంటి చారి, ఇది ట్రాప్ ఇది కదా ఇది. చూడు రెడ్లు చేసారు నట్టును ఫిట్ చేసి బాగుంది కదా.
230రా.
సుత్తందుకొని వేయడమే ఇప్పుడు. పెద్ద చిన్న చారి గారు
చిన్నది
కథం ఫిక్స్ అయిపోయినాయి రెండింటికి రెండు. సో దీన్నే మన ఇండియన్ స్టైల్లో, తెలంగాణ స్టైల్లో నట్టు ఫిట్టింగ్ అంటారు.
టూ ఫెయిల్ అయింది. ఆగు.
రెండింటిని సెపరేట్ సెపరేట్ ఎందుకు చేసారు, ఎందుకు అటాచ్ చేస్తారు?
ఇప్పుడు మనకు ఈ సైజు ఇప్పుడు 500-600 కోతులు పట్టాలంటే ఒక 12 ఫీట్ల లెంత్ తీసుకున్నాం మనం.
ఓకే.
4 ఫీట్ల వెడల్పు, 12 ఫీట్ల పొడవు తీసుకున్నాం. ఇది మొత్తం ఒకటే బాక్స్ చేయొచ్చు, కానీ ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్లో వేరే కాడ ఇప్పుడు ఇక్కడ పెడతాం మనం ఒక ప్లేస్లో, మళ్ళీ వేరే కాడ పోయి పెట్టాలంటే ఇది తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
అవునవును.
దీన్ని వీల్స్ పెట్టినా ఎంతైనా కొంచెం లెంత్ ఎక్కువ కాబట్టి ఇబ్బంది అవుతుందని దీన్ని సపరేట్ మనం 2 బాక్సులు చేసుకుంటే ఈ బాక్స్ ఈ బాక్సులు ఒక ఇద్దరు మనుషులు ఉంటే దాన్ని ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుందని వాళ్ళు ఒకటే చేయమని చెప్పారు నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు.
ఓకే, తీసుకొని పోవచ్చు, ఈజీగా ఉంటుందా ట్రా? ఓకే ఓకే.
బట్ నేనే కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలగొద్దని దీన్ని ఈ సిస్టమ్ పెట్టిన అన్నట్టు ఇట్లా.
ఓకే, అంటే వాళ్ళు మొత్తం ఒకటే దాన్ని.
ఈ 6 12 అంటే ఇలా సగం 50 50, 6x4 ఇది, 6x4 ఇది
ఓకే, వాళ్ళు టోటల్గా 12 చేయమన్నారు కానీ మీరే ఆఫ్ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్టేషన్కి దానికి అన్ని ఆలోచించి మీరు చేసిరంటారు.
అట్లా.
ఓకే ఓకే, సూపర్ చారి గారు. సో దీని అయితే ఒకసారి పుష్ అయ్యి అటు చూద్దాం, గిర్రలు పని చేద్దాం పని చేయట్లేవు. సో ఇదే అన్నమాట దీన్ని యూజ్ చేసే పద్ధతి. ఇట్లే నొక్కబోడు తీసుకోపోయి పెట్టుడు అక్కడ. బాగుంది కదా, అట్లుంటుంది హార్డ్ వర్క్ చారి గారిది.
సో ఇది డోర్ దీనిది చిన్న డోరు అంటే కోతులు పడ్డాక ఓపెన్ చేయండి అన్నట్టు
ఓకే, ఇది డోరు. ఓకే. సో వీళ్ళనైతే 500 కోతుల దాకా పడతాయంట. మ్యాటర్ ఏంటంటే కోతులు ఇలా పడతాయి, ఏమి ఇటు నుంచి ఇలా లోపల ఏమైనా పండ్లు గిన్నె పెడతారు. ఓకే, ఏంది ఆ పొజిషన్లో పెడితే కోతులు అన్నీ ఇలా కొత్తాయి.
అక్కడ లాస్ట్ పండ్లు పెడతారు.
ఓకే.
పెడితే కోతులన్నీ ఇలా పోయినాక ఈ డోర్ అనేది ఇట్లా క్లోజ్ అయిపోతుంది.
ఈ డోర్ ఇక్కడ లేదా పెడతారా తర్వాత?
పెడతా నేను ఇక్కడ ఉంది, పక్కనే ఉంది, దాన్ని ఫిట్ చేయాలి.
ఓకే. ఓకే.
ఇది క్లోజ్ అయిపోతుంది, ఇక మళ్ళీ రానికి ఛాన్స్ ఉండదు, మనం మీకే తప్ప.
ఓకే. ఓకే.
ఇది పడ్డాక ఈ బాక్స్ తీసుకొచ్చి దీన్ని ఎదురుగా పెట్టి దానికి డోర్ ఓపెన్ చేసి దీన్ని ఎదురుగా పెట్టాలి.
ఓకే. పెట్టింది.
పెట్టి ఇట్లా డోర్ తీయాలి. డోర్ తీసి ఇక్కడ పెట్టేసుకుంటే అట్నుంచి మనం ఏమన్నా కట్టె పెట్టే సంథింగ్ వాటిని బెదిరిస్తే అవి ఇలా ట్రాన్స్పోర్ట్ అవుతాయి.
ఓకే.
ఇళ్ళకెళ్ళి మొత్తం అయిపోయినాక ఇది మళ్ళీ డోర్ వేసుకొని దీని నుంచి పక్కకి ఇక దాంట్లోకి వచ్చినాక దాన్ని తీసుకుపోయి అడవిలలో ఇక వాళ్ళ ఇష్టం ఉన్న కాడ ఇక వాళ్ళ ఇష్టం అది ఆడికి పెట్టొస్తారు.
ఓకే. లేకపోతే ఇక సో ఏదే డాష్కు దీని మొత్తం డాష్కి అయితే ఇది ఇక ఇది ఒక ట్రాప్ అనమాట, మంకీ ట్రాప్. ఈ ప్రిపేర్ చేయడానికి నీకు ఎంత టైం పట్టింది చారి గారు?
ఇది మొత్తం నాకు 3 రోజులు పట్టింది.
3 రోజులు పట్టింది మొత్తం చేయడానికి. ఇప్పటికైతే మా చారి గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేసారు. ఇప్పుడైతే మీకు మెయిన్ డోర్ చూపిస్తాను. ఏంటంటే ట్రాప్కి ఉంటుంది కదా, ట్రాప్ మెయిన్ డోర్, అదే చూపిస్తా. చారి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాని గురించి. ఇదే ఆ డోర్ ఏది ముందుది? Trap door.
ఇది క్లోజింగ్ Door. ఇది
Okay, trap door అదే అదే.
ట్రాప్ డోరు వేరే కాడ మామూలుగా ఇట్లా తాడు పెట్టి గుంజేటట్టు పైన ఒక వీలు పెట్టి మనం ఇట్లా తాడిసి పెడితే అది క్లోజ్ అయ్యేటట్టు చేసారు. కానీ నేను కొంచెం కొత్తగా అట్లా వాళ్ళకి ఇబ్బంది కలుగు గుంజుడు కూడా బరువు ఒక్కోసారి తడతాను డోరు తట్టి రాకపోవడం వల్ల ఫుడ్ వాళ్ళు వేసిన కోతుల కోసం వేసిన ఫుడ్ మొత్తం వేస్ట్ అవుతాను.
ఓకే. అవునవునా.
ఇక మళ్ళీ తట్టిందంటే అవి తినిపోయినాక మళ్ళీ సెకండ్ టైం పెట్టాలి, అప్పుడు కూడా భయపడి రాకపోవడం, అట్లా టైం అంతా వేస్ట్ అవుతుందని చెప్పి నేను వేరే ఒక ప్లాన్ ఆలోచించిన. అది కూడా సక్సెస్ చేయాలనే నేను ఒక దీని గురించి కూడా ఒక రోజు మొత్తం ఆలోచించి ఈ ప్లాన్ పెట్టినాను.
ఇది కనిపెట్టి ఇది మీరు స్పెషల్గా మీరే ఆలోచించి చేసింది ఇది.
స్పెషల్గా ఇది నా ఆలోచన.
అందరు మాత్రం ఓన్లీ తాడు పెట్టి గుంజర్లే, కానీ మీరు కొంచెం ఏమో ట్రిక్ టైప్ ఉంది, మొత్తం స్ప్రింగ్ యాక్షన్ టైప్ పెట్టారు. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయరు మళ్ళీ.
ఇది పెట్టినాక
సో ఇదన్నమాట ఫిట్టింగ్. ఫైనల్ మావాడైతే డోర్ పెడుతుంది, ట్రాప్ డోర్ ఇది. ఇది
ట్రాప్ డోర్ ఇది కూడా దీనికి అటాచ్మెంట్ చేయొచ్చులే, కానీ మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో ఏమైనా ఇబ్బంది అవుతుందని దాన్ని తట్టుడు ఇది ఒకటి. ఇది కొంచెం దీంట్లో సెన్సిటివ్ వర్క్ అంటే ఇది ఒకటి, ఈ డోర్ మెయిన్.
ఓకే, మెయిన్
ఇది బెండ్ అయినా జాల బెండ్ అయినా ఈ రాడ్ బెండ్ అయినా ఏం కాదు, కానీ ఈ డోర్ బెండ్ అయితే మనకు మళ్ళీ సడన్గా క్లోజ్ అయ్యే అవకాశం ఉండదు.
ఫైనల్గా మావాడు అయితే ట్రాప్ డోర్ అయితే పెట్టిండు. ట్రాప్కు మెయిన్ ఇంపార్టెంట్ ఈ ట్రాప్ డోర్. అందరు ఏమంటే తాళ్ళు పెట్టి చేస్తారంట, కానీ మావాడు కొంచెం ఆయన క్రియేటివిటీ ప్లస్ కొంచెం ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి కొంచెం క్రియేటివ్గా ఈ డోర్ అనేది చేసిండు. ఇప్పుడు దాని గురించి చారీ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
డోరు ఇప్పుడు వేరే కాడ ఎట్లా అంటే సైడ్కి ఇట్లా గుంజేటట్టు పెడతారు, ఇట్లా వన్ సైడ్ నుంచి.
ఓకే.
ఆ సైడ్ నుంచి గుంజుడు ఒక్కోసారి తట్టినా కూడా ఇక అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఒకరోజు టైం తీసుకొని మరి దీన్ని ఆలోచించి ఇట్లా ఈ లివర్ని ఇట్లా అంటే పడేటట్టు చేసాను.
వన్ సైడ్ నుంచి పెడతారు. ఓకే, ఒక నిమిషం. ఎట్లా లివర్ని ఇట్లా అంటే
లివర్ని ఇట్లా అంటే పడ్డది.
ఓకే, ఇట్లా ట్రాప్ పడుతుంది అనమాట. ఇది ఇంతవరకు ఎవరు చేయలేదు, ఫస్ట్ టైం మీరే చేశారు కదా. ఓకే, సో ఏంది ఈ ఐడియా ఏంటి దీన్ని ఏంది ఒక లివర్ యూజ్ చేసి
ఇది మళ్ళా ఒక లివర్, ఒక స్ప్రింగు, ఒక రాడ్డు, ఈ పట్టి ముక్కలు వెలిగి పెడితే ఈ డోర్ వచ్చేసి పట్టి ముక్కల మీద ఆగుతుంది.
ఓకే ఓకే పట్టి ముక్కల మీద అవుతుంది.
ఆగినాక ఇది ఇట్లా అన్నప్పుడు ఇటు పెట్టు, ఇట్లా అన్నప్పుడు ఇట్లా ఓపెన్ అవుతుంది అన్నట్టు.
ఓకే
ఓపెన్ అయ్యి కిందికి జారిపోతుంది డోరు, మళ్ళీ పైకి వచ్చే అవకాశం కూడా ఉండదు.
ఒక్కసారి
ఇట్లా కోతులు కూడా లేపినా కూడా మళ్ళీ అదే పట్టి తడుతుంది మనం.
ఓకే
ఒకవేళ మళ్ళీ అది ఓపెన్ చేసుకున్నప్పుడు దీన్ని ఇటు లివర్ని ఇట్లా పట్టుకొని ఇట్లా
ఓకే లివర్ నడు పట్టుకొని ఇట్లా లేపాలి.
లేపి లివర్ని ఇటు అనుకుని లేపాలి ఇట్లా
ఓకే మళ్ళీ లివర్ ఇటు అంటే లాక్ అయిపోతుంది, ఇక్కడ లాక్ అయిపోతుంది.
లాక్ అవుతుంది. తర్వాత ఈ డోరు మన ట్రాన్స్పోర్ట్ బాక్స్లో తీసుకొచ్చి దీన్ని ఎదురుగా పెట్టి ఈ డోర్ ఓపెన్ చేయాలి.
ఓకే డోర్ ఓపెన్ చేయాలి.
ముందే తీయద్దు, ఇది ముందే తీస్తే కోతులు మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోతాయి. ఇది ఎప్పటికి క్లోజ్ ఉండాలి, అలాకెళ్ళి పడుతుంది.
ఓకే పడతాయి పడతాయి. ఓకే అలాకెళ్ళి పడతాయి. పడ్డ తర్వాత ఈ ట్రాప్ ఇది పడ్డ తర్వాత ఇవన్నీ కోతులు వెనకకు వస్తాయి. ఇక ఆ తర్వాత ఆ బోన్ తీసుకొచ్చి దీన్ని ఎదురుగా పెట్టి దీన్ని డోర్ తీసినాం అనుకో, ఆటోమేటిక్గా ఆ కోతులు ఆ బోన్లోకి వెళ్ళిపోతే దాన్ని మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు.
సో ఇలా ఖాళీ పెట్టుకోవాలి మనం,
ఒక మావాడు ఇక్కడ ఉండి ఎక్స్ప్లెయిన్ చేసిండు కదా అసలు ఈ ట్రాప్ని ఎట్లా యూజ్ చేస్తారు. కోతులు ఉన్నప్పుడు దగ్గర ఉంటే కోతులు ఎట్లాగో ఈ లివర్ దగ్గర మనం ఉంటే ఇలా పడవు. సో మావాడి ప్లాన్ ఏంటంటే ఈ థ్రెడ్ని తీసుకుపోయి లాంగ్ ఇక్కడ దూరంగా ఉంటాను అనమాట దాన్ని.
ఇలా లాంగ్ చేసుకోవాలి.
ఓకే ఒక్క నిమిషం చూపిస్తా క్లారిటీగా. సో లాంగ్లా మనం ఎంత లెంత్లు ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఇది లివర్ కదా. ఇంత ఎక్కువ స్ట్రెంత్ యూజ్ చేయని అవసరం లేదు నాకు తెలిసి, నార్మల్ ఇట్లా గుంజితే అయిపోతుంది.
జస్ట్ అది ఓన్లీ ఒక మన 500 గ్రామ్స్ గుంజేంత బరువు,
ఓకే ఒక హాఫ్ కేజీ అంత బరువు గుంజితే సెట్ అయిపోతుంది ఇది. సో ఇప్పుడైతే ఒక్కొక్క లాంగ్ నుండి దీనికి ఒకసారి ట్రయల్ అయితే ఇద్దాం. సరిగా చేస్తా. సో ఇది మ్యాటర్. ఇప్పుడు లాంగ్ నుంచి చూపిస్తా. ఇది ఇలా మనకి ఇప్పుడు ట్రాప్ అని చెప్పేసి అలా పండ్లు అయితే వేస్తాం కదా, ఆటోమేటిక్గా కోతులు ఎట్లాగా అవి చూసిన తర్వాత వస్తాయి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనం అవి ఉన్నాయని చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ ట్రాప్ ఇక్కడ అవపడుతుంది కదా, ఈయనైతే థ్రెడ్ కట్టిండు చారి గారు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు ఇలా కోతులు ఉన్నాయి, ఇప్పుడు దాన్ని ఆటోమేటిక్గా దీన్ని గుంజితే ఎట్లాగా అది పడిపోతుంది. చూడుర్రి మీరే ఒకసారి గుంజండి చారి గారు ఇప్పుడు. సో ఇదే అన్నమాట ట్రాప్. చూడనీకి బాగుంది కదా. ఈ ఐడియా మాత్రం చారి గారిదే బాగుంది, నేనే షాక్ అయినా. సింపుల్గా ఉంది, ఏవో ఎక్కువ హెవీగా దాన్ని తాడుపట్టి గుంజినట్టు కూడా లేదు, లైట్గా ఇట్లా టైం పాస్ ఇట్లా గుంజినట్టు ఉంది. ఈజీ మెథడ్, ఏది బ్రెయిన్ యూజ్ చేసి బాగా చేసిండు. అంటే మీరే చూడుర్రి ఏముంది తాడు చిన్నగా చిన్నగా గుంజుండు నార్మల్గా ఇట్లా క్యాజువల్గా ఏమంటే ట్రాప్ అయితే పడ్డది. నాకైతే ఇది బాగా నచ్చింది.
5 into 4 box అన్నట్టు. ఇలా ఒక 200 కోతులు పడతాయి example.
ఇది 5 into 4 box. Okay
ఇది ఓన్లీ ఈ డోర్ తీసేసుకొని పోవాలి అక్కడికి,
తీసేసుకొని పోవాలి అక్కడికి, ఎక్కడికి దాని ముందుకు అక్కడికి.
దాని ముందుకు.
ఇదంతా ఏంటంటే కోతులు అలా పడ్డ తర్వాత మ్యాటర్ చెప్పిగా
ఇప్పుడు దీనికి ఇట్లా కోతులు పడనప్పుడు మనకి ఇట్లా పట్టుకుంటే ఏం కాదు, కానీ కోతులు అలా ఎక్కినాక మనం ఇట్లా పట్టుకుంటే మన చేలను కొరుకుడు గీరుడు ఏదో సంథింగ్ ఇట్లా హ్యాండిల్ పెట్టిన వెనక సైడ్ ఈ హ్యాండిల్ రౌండ్గా ఒక డిజైన్ చేసి ఒక పైపుని మలిచి ఇట్లా <coughs> మనం ఇదివరకు వీడియోలో పైపులు బెండింగ్ ఫ్లెక్సీల ఫ్రేమ్లో ఒక ముక్క మిగిలింది.
కరుస్తాయి. వావ్. ఓకే, అది చెప్పండి సార్, బాగుంది.
ఇదిగోండి అదే ముక్కరా ఇది ఉంది.
సరే సరేలే కానీ.
ఆ ముక్కని హాఫ్ రౌండ్ చేసి కొట్టేసి ఇట్లా నెట్టుకుంటూ పోయి దీనికి వీల్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇంత సులువు. వేరే కాడ ఎట్లా చేసినంటే ఇక్కడ ఒక రింగులు పెట్టి అలా మధ్యలో అడ్డకల్లేసి నలుగురు మోసుకుపోయేది.
ఓకే.
కానీ మనకు నలుగురితోని కాకుండా ఒక ఇద్దరితోనే పని అయ్యేటట్టు నేను ఆలోచించి క్రియేట్ చేసిన. సో దీన్ని ఎదురుగా పెట్టి
సో ఇదన్నమాట అరేంజ్మెంట్. మీకు కనపడుతుంది అనుకుంటా ఈ కింద కొంచెం ఒకసారి వెనక కనండి జరిగారు, తెలుస్తుంది, క్లారిటీ కనపడుతుంది.
చూసుకో అక్కడ
సో ఇది ఉందా, ఇది డోర్ ఇళ్ళకి బాక్స్లోకి ఎంటర్ కానీ ఇది ఈ ట్రాప్ డోర్ ఇది.
వాళ్ళు ఉంటాయి కోతులు పడ్డవి.
ఇప్పుడు ఇల్లు పడ్డ ఇలా కోతులు ఇల్లు ఉంటాయి. ఇప్పుడు దగ్గరికి వచ్చి చూపిగా. సో చూడుర్రి.
ఇట్లా దీన్ని స్థాయిగా కొంచెం దాని స్టేట్ చూసుకొని దగ్గర పెట్టాలి.
ఓకే,
దగ్గర పెట్టి ఇది ఓపెన్ చేసుకోవాలి.
ఓకే డన్ అయిపోయింది.
ఇది ఓపెన్ చేసుకుంటే వాళ్ళు ఉన్న కోతులు మనం దాన్ని ఇట్లా కట్టెతో బేరిచ్చుడో సంథింగ్ ఏదైనా పెడితే ఆ ఇళ్ళకు మిక్స్ అవుతాయి.
ఓకే
ఇళ్ళకు వచ్చినాక మళ్ళీ దీని డోర్ దీనికి వేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ దీన్ని కదిలేకుండా ఇట్లనే దీని డోర్ వేసుకున్నట్టు లాక్ అయిపోతాయి.
సో అయిపోయింది కంప్లీట్
ఇలా మాత్రం చేతులు పెట్టద్దు. ఇలా చేతులు పెడితే కొరుకుడు గీరుడు అంటుంటుంది. ఈ హ్యాండిల్ పట్టుకుని మళ్ళీ వెనక గుంజుకోవాలి.
కదా, అయిపోయింది. ఇప్పుడు ఇళ్ళకి వచ్చిన ఇళ్ళనే ట్రాప్ అయిపోయి ఇల్లు ఒక స్టోర్ పక్కకు ఉంటాయి ఈ డబ్బాల.
ఇలా
ఇప్పుడు వీటిని వేరే కాడికి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయనీకి.
ఇలా ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఈ వీల్స్ ఉన్నాయి కదా, టాటా ఏస్కైనా ట్రాక్టర్కైనా ఒక రెండు చెక్కలు వేసుకొని దీంతో ఇట్లా నెట్టుకుంటే అయిపోతుంది.
ఓకే.
నెట్టుకుంటే ఈజీగా ఇద్దరితో కూడా పని అయ్యేటట్టు చేసినాం మనం. దీన్ని తాళ్ళు బట్టి లేపుడు అది చేస్తే ఒక నలుగురు ఐదుగురు కావాల్సి వస్తుంది.
ఓకే.
సో అట్లా కూడా మనకు ఎవరు అనుకూలంగా ఉండనప్పుడు
ఒక ఇద్దరితో పని అయిపోయేటట్టు చేసినాం సింపుల్గా.
ఇద్దరితో పని అయిపోయేటట్టు మనం వీల్స్ కూడా మనమే ప్లాన్ చేసి వాళ్ళకి పెడతామని చెప్పినాం. నెక్స్ట్ ఇంకో బాక్స్ కూడా ఉంది. ఒక్కసారి ఒక 200-300 కోతులు పడితే ఇలా ఒక 200 100 పెట్టుకోవడానికి ఇంకో చిన్న బాక్స్ చేసినాం.
సో వీటి సైజులు ఏంది?
ఇది 5 x 4, 5 ఫీట్ల పొడుగు, 5 ఫీట్ల పొడుగు.
5 x 4 ఇది. ఓకే.
దీన్ని ఎట్లా అంటే మనం టాటా ఏసీ లెంత్ తీసుకొని చేసినాం అన్నట్టు అలా పడేటట్టు. మళ్ళీ ఎక్కువ లెంత్ పెడితే టాటా ఏసీలో పడకపోవడం అంత ఇబ్బంది అవుతుంది.
అవునవునవును.
సో టాటా ఏసీ లెంత్ తీసుకొని దానికన్నా ఒక 3 ఇంచులు ఇటు 3 ఇంచులు అటు 3 ఇంచులు తక్కువ వేసుకొని ఫ్రీగా నడితే దేన్ని తాక్కుండా పోయేటట్టు మనం సెట్ చేసినాం దీన్ని.
ఇప్పుడు టాటా ఏస్లో ఇంతవరకు అయితే సెట్ చేసినాం. ఇంకా పెద్ద వెహికల్ సింపుల్గానే పోతుంది ఇంకా టాటా ఏస్లో పోయిందంటే.
సో ఇప్పుడు ఒక్కోసారి ఫస్ట్ బోన్లు పెట్టినప్పుడు ఒక 200-300 కోతులు పడతాయి స్టార్టింగ్లో.
అవునవును.
తర్వాతకి 10-15 పడతాయి కాబట్టి ఇది ఇంటి దగ్గరనే ఉంటుంది. అది ట్రాప్ బోన్ అనేది ఎక్కడ పెట్టినా కానీ ఉంటుంది. దాన్ని అంత బరువు తీసుకోపోకుండా ఇలా కొన్ని 10 కోతులు తీసుకొచ్చి కూడా మళ్ళీ ఇలా ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ దీన్ని ఇది స్టెపిన్ టైప్లో వాడుకోవచ్చు ఈ చిన్న బోను.
ఓకే, రెండు ఉంటే కొంచెం ఈజీ ఉంటుంది వర్క్ ఎప్పుడైనా. నిజమే.
ఇది ఒకవేళ వాళ్ళు తీసుకెళ్ళినా కూడా ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఒకసారి ఫైనల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి చారి గారు, ఈ ట్రాప్ గురించి అసలు ఎన్ని రోజులు పట్టింది, మీరు ఎట్లా తయారు చేసారు అదే దాని గురించి.
మనది నెల్లికుదురులో వెల్డింగ్ షాప్. నా పేరు నవీన్ చారి. మనం ఇక్కడ షాప్ పెట్టి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది. ఇది మనకు ఈ మెటీరియల్తో సహా మనం ఒప్పుకున్నాం. ఇది మా ఊరిదే, బ్రాహ్మణ కొత్తపల్లి, మా ఊరు నెల్లికుదురు పక్కన. ఇది మనకి మొత్తం ఈ వర్క్ చేయడానికి మొత్తం 3 డేస్ పట్టింది.
3 డేస్ పట్టింది.
ఈ రోజుతోటి 2 డేస్ వర్క్ అయిపోయింది. ఇలా ఫిట్టింగ్ చేసి వాళ్ళని రమ్మని చెప్పి ఇంకా రాలేదు.
ఓకే.
సో ఇది ట్రాప్ బాక్స్ అన్నట్టు మెయిన్.
ఓకే. ట్రాప్ బాక్స్ ఇది.
ఇది 6x4 అట్లా 2 బాక్సులు ఉంటాయి. అంటే మొత్తం 12 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు.
ఓకే.
ఇది ఇలా పడ్డాక అది వాళ్ళ ట్రాన్స్పోర్ట్ బాక్సులు అవి రెండు, ఈ రెండు, ఇది ఒకటి, ఇది నిన్న కిలో వేసుకోవచ్చు, ఇది నిన్న కిలో వేసుకోవచ్చు.
ఓకే.
2 బాక్సులు కావాలని చెప్పారు వాళ్ళు. నా పేరు నవీన్ చారి. మన చారి ఇంజనీరింగ్ వర్క్స్ అని నెల్లికుదురులో వెల్డింగ్ షాప్ ఉంటుంది. మనం పెట్టి ఒక 3-4 ఇయర్స్ అవుతుంది ఇక్కడ. మనం ఒక 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఒక 10 సంవత్సరాలు నేర్చుకున్నా. ఇప్పుడు షాప్ సొంతంగా పెట్టుకొని ఒక 4 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
మొత్తం ఈ మంకీ ట్రాప్లు అనేది మా ఊళ్ళో చాలా కోతులు తీవ్రత బాగుండడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారని ఇందులో మంకీలను ట్రాప్ చేసి, ట్రాప్ బోన్ చేసి వాళ్ళని వేరే అడవిలో ఇచ్చి పెడదానికి ఇవి రెడీ చేయమని చెప్పారు మా ఊరు వాళ్ళు. సో నేను చేశాను. ఇది మొత్తం చేయడానికి ఒక 3 రోజులు పట్టింది.
ఓకే.
మెటీరియల్ తీసుకొచ్చిన ఈ ఆటికి 3వ రోజు అయింది. సో ఇప్పుడు ఈ జాలీలు కూడా మంకీల కోసమే. ఇప్పుడు మనకు ఈ షాప్కి ఇబ్బంది అవుతానే వేరే వాళ్ళు చేయించారు, వేరే ఊర్లు ఈ ఇనుగుర్తి ఇవి
ఏంది మన కిరాణా షాప్లో వాటికి ఆ టైప్ వాటికి?
కిరాణా షాపు వాళ్ళు అవి వచ్చి అంత ఆగమని చెప్తానని ఈ డోర్లు చేయించారు. ఈ డోరు, ఆ డోరు.
ఓకే.
ఇది కూడా చాలా ప్రతి ఒక్క ఊళ్ళో ఈ కోతుల భూమి చేస్తే మనకు కూడా గిరాకీ తక్కువైతే, కానీ ఇప్పుడు మన ఇంటికాడ కూడా ఇబ్బందికరంగా లేకుండా, సో మా ఇంటికాడ కూడా కోతులు ఇబ్బంది అవుతుంది.
ఓకే.
వీళ్ళకి కూడా నేను హెల్ప్ చేసినట్టు ఉంటుందని ఫస్ట్ చేద్దాం అనుకున్నా. కోతులను బట్టి మనకు సంథింగ్ వాటికి ఏమైనా అయితే మనకి ఏమైనా ఇబ్బంది అవుతుందని అనుకున్నా. ఇక అట్లా కాకుండా చేయమని చెప్పారు. నేను సరే చేత్తలే అని చెప్పేసి చెప్పాను.
చేసేసి సార్ అట్నే ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు బోన్లు ఇవి ఈ ట్రాపులు కావాలని చెప్తే చేస్తారా చారి గారు మీరు?
ట్రాపులు కావాలంటే చేస్తాం, మన వర్క్ ఇది కాబట్టి మనం ఖచ్చితంగా చేద్దాం. వాళ్ళు వేరే ఇప్పుడు ప్రతి ఒక్క ఊళ్ళో మన మండలంలో ఏ ఊళ్ళోనైనా ఇప్పుడు దగ్గర తెలంగాణలో కానీ ఇప్పుడు అడవిలు తక్కువ అవడం వల్ల ఊళ్ళలో కోతులు వచ్చి ఊళ్ళోనే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు సో వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళు వచ్చి నాకు కాల్ చేస్తే నేను వీటి గురించి నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత అమౌంట్ ఎంత అవుతుంది ఏంది అనేది నేను ఫోన్ చేస్తే నేను మాట్లాడి చెప్తాను.
చేసిస్తారు. ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళకి చేసేనికి? 3 డేస్ అయినా మ్యాక్సిమం?
దీనికి వర్క్ 3 డేస్ పట్టింది కాబట్టి మనకు ఇగో ఇలాంటి ట్రాక్టర్ డబ్బాలు సంథింగ్ మన ఆల్ వర్క్స్, షట్టర్ వర్క్స్, గేట్లు, గ్రిల్స్ అన్నీ చేస్తాం కాబట్టి మనకు 1 వీక్ టైం పెట్టుకుంటాం. ఆ లోపే ఇచ్చేస్తాం. కానీ 3 డేస్ అంటే మళ్ళీ 3 డేస్ వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు.
అవునవును.
అట్లా కాకుండా ఒక 1 వీక్ 10 డేస్ టైం పెట్టుకొని నేను వాళ్ళు మనకు చేయని చెప్పినప్పుడు 10 డేస్ ఉంటాయి. ఈ ట్రాలీలు గీలీలు మనకు వర్కులు ఇప్పుడు ఈ వర్క్ ఎట్లా అంటే ఎప్పుడు ఏ టైంలో వచ్చి తెలియదు అన్నట్టు.
సో నీ ఇప్పుడు ఓకే.
మనం సంథింగ్ ఇదే పని మీద చేస్తా అంటే వేరే వాళ్ళు వచ్చి అన్న ఇది వెల్డింగ్ పెట్టాలి, వెల్డింగ్ పెట్టాలి, మనకు టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నేను ఒక 10 డేస్ 1 వీక్ టైం పెట్టి వాళ్ళకు ఇస్తాను.
అవునవునవును. సో ఈ మంకీ ట్రాప్లే కాకుండా ఇంకా నువ్వేం వర్క్ చేస్తావు చారి గారు? ఇక్కడ ఏమేమి ఉంటాయి అవైలబుల్ వర్క్?
మనం ఆల్ వర్క్స్, రోటివేటర్ రిపేర్ చేస్తాం, డక్ ప్లవ్లు, స్టేట్ మెట్లు, రింగ్ మెట్లు, సెటర్లు, గ్రిల్స్, గేట్లు, ప్రతి ఒక్క ఐరన్తోని దాన్ని ఏ ఐరన్ ముక్కతో ఏం చేయమంటే అది చేస్తాం. నేను నేర్చుకున్న పని కూడా ఇలాంటిదే. కొంతమంది ఓన్లీ సెటర్లే చేస్తారు, కొంతమంది ఓన్లీ ట్రాక్టర్ డబ్బాలు కూడా నేను కొత్త రెడీ చేస్తానికి ప్రిపేర్ అవుతున్నా.
ఓకే, ఇక అందుకే ఇది ఉందా? ఆల్
ట్రాక్టర్ డబ్బాలు కూడా ఒక 1 వీక్లో 2 వీక్స్లల్లో 2 డబ్బాల సామాన్ మెటీరియల్ వేసుకొని 2 కొత్తవి ట్రాక్టర్ ట్రాలీలు రెడీ చేద్దామని ప్రిపేర్ చేసుకుంటున్నాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఏ వర్క్స్ అయినా చేస్తారు. ఇప్పుడు ఆన్లైన్లో నార్మల్గా ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టిన తర్వాత ఎవరైనా కాల్ చేసి చేయమని చెప్తే ఏం చేయడానికైనా రెడీ కదా మీరు? ఈ ట్రాప్ లైన్ కాకుండా ట్రాక్టర్ డబ్బా అయినా.
ఏం ట్రాక్టర్ డబ్బా అయినా, గేట్లైనా, కిటికీలైనా, గ్రిల్స్ అయినా, రింగ్ మెట్లు, స్టేట్ మెట్లు,
ఓకే ఓకే, ఇవన్నీ చేస్తారు.
ఏసీల స్టాండ్లు, ఏదైనా ప్రతి ఒక్కటి.
సో గాయస్, నేనైతే ఇప్పుడు మా చారి గారి నెంబర్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తా, ఆయన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తా. మీరైతే కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టండి, మా ఆర్డర్ అయితే చేసేస్తాడు. సో ఇప్పటికైతే ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్. So bye guys.